భారత్ బంగ్లాదేశ్ మధ్య గత సంవత్సర కాలంగా పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే సిచ్యుయేషన్ ఉండగా గత నెల రెండు నెలల నుంచి పరిస్థితులన్నీ కుదుటపడ్డట్టు అనిపించాయి. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ పాకిస్తాన్ కంటే ఘోరంగా తయారవుతోంది. బంగ్లాదేశ్ టర్కీ వద్ద కొన్న టీబీ టూ డ్రోన్స్ని భారత్ బోర్డర్ వద్ద మోహరించి ఉంచడమే కాకుండా భారత్ సరిహద్దులో కూడా పంపించిన పరిస్థితి. అయితే బంగ్లాదేశ్కి గట్టి కౌంటర్ ఇవ్వడానికి భారత్ రెడీ అవుతోంది. టర్కీ డ్రోన్ కంటే వంద రెట్లు స్ట్రాంగ్ అయిన ఇజ్రాయెల్ డ్రోన్ని రంగంలోకి దింపుతోంది. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. మీరు కొత్తగా కనుక ఈ వీడియో చూసినట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కొన్ని నెలల క్రితం బంగ్లాదేశ్లో అల్లర్లు చెలరేగి ప్రధానమంత్రి షేక్ హసీనా దేశాన్ని విడిచి పారిపోయిన తర్వాత అక్కడ మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. అయితే అప్పట్నుంచి భారత్తో ఆ దేశం సంబంధాలు దిగజారుతూ వస్తున్నాయి. ఇప్పటికే బంగ్లాదేశ్లోని హిందువులపై హింసాత్మక దాడులు పెరుగుతుండడం పట్ల ప్రపంచవ్యాప్తంగా తీవ్ర విమర్శలకి తావిస్తున్న వేళ తాజాగా ఆ దేశం మరోసారి భారత్తో కయ్యానికి కాలుదూవుతోంది. ఈసారి ఏకంగా భారత సరిహద్దుల్లో టర్కీ నుంచి తీసుకున్న డ్రోన్లని మోహరించడం చర్చనీయాంశంగా మారింది. పశ్చిమ బెంగాల్ సమీపంలో బంగ్లాదేశ్ డ్రోన్లని మోహరించినట్టు వెలుగులోకి రావడంతో అప్రమత్తమైన భారత సైన్యం బంగ్లాదేశ్ సరిహద్దుల్లో నిఘాను పెంచింది. భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉన్న పరిస్థితులు రాను రాను తీవ్ర ఉద్రిక్తంగా మారే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే పశ్చిమ బెంగాల్ సరిహద్దుల్లో బైరక్టార్ టీబీ టూ కిల్లర్ డ్రోన్ని బంగ్లాదేశ్ ఆర్మీ మోహరించడం ఇప్పుడు తీవ్ర ఉద్రిక్తతలకు దారితీస్తోంది. ఇప్పటికే ఆ ప్రాంతంలో బంగ్లాదేశ్ సైన్యం భారీగా మోహరించడంతో ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తంగా మారింది. ప్రస్తుతం ఆ ప్రాంతం భారత్లో చాలా సున్నితమైందిగా పరిగణిస్తున్నారు. టర్కీకి చెందిన ఈ టీబీ టూ డ్రోన్ చాలా శక్తివంతమైందని చెబుతారు. ఇది దాడి చేయడం మాత్రమే కాకుండా గూఢచర్యం చేయడంలో కూడా సహాయపడుతుందని తెలుస్తోంది. దీంతో రెండు దేశాల మధ్య పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. ఇక ఈ టీబీ టూ డ్రోన్లని బంగ్లాదేశ్లో అరవై ఏడో ఆర్మీ నిఘా కార్యకలాపాల కోసం ఉపయోగిస్తున్నారు. అయితే వీటిని బంగ్లాదేశ్ రక్షణ అవసరాల కోసం మోహరించామని చెప్పినప్పటికీ అత్యాధునిక డ్రోన్లని సున్నితమైన ప్రాంతాల్లో మోహరించడం ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో రాజకీయ అస్థిరత నెలకొన్న వేళ ఆ పరిస్థితిని ఉపయోగించుకుని పలు ఉగ్రవాద గ్రూపులు, స్మగ్లింగ్ నెట్వర్కులు భారత్లోకి చొరబడుతున్నాయని పలు నివేదికలు చెబుతున్న వేళ ఈ డ్రోన్ల మోహరింపు జరగడం హాట్ టాపిక్గా మారింది. షేక్ హసీనా దేశం విడిచి పారిపోయిన తర్వాత సరిహద్దుల్లో భారత వ్యతిరేక చర్యలు కూడా పెరిగాయి. దీంతో పాటు రాజకీయ అస్థిరత నేపథ్యంలో భారత సరిహద్దుల వద్ద అత్యాధునికమైన యుఏవీ విస్తరణ మరింత నిఘా అవసరమని ఓ సీనియర్ ఇంటెలిజెన్స్ అధికారి తెలిపారు. భారత్కు వ్యతిరేకంగా ఇప్పటికే టర్కీ, పాకిస్తాన్ కయ్యానికి కాల్దూవుతున్న టైంలో బంగ్లాదేశ్ ఒక అడుగు ముందుకు వేసి పాకిస్తాన్, టర్కీ కంటే ఘోరంగా ప్రవర్తిస్తూ ఏకంగా కిల్లర్ డ్రోన్లని బోర్డర్ వద్ద తిప్పుతోంది. అయితే ఇప్పటివరకు బంగ్లాదేశ్ గురించి భారత్ అంతగా పట్టించుకోలేదు. బంగ్లా చాలా చిన్న దేశం, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకని భారత్ ఆలోచించినా బంగ్లా మన మంచితనాన్ని చేతగాంతనంగా అనుకుంటోంది. అందుకే భారత్ బంగ్లాదేశ్కి గట్టి కౌంటర్ ఇవ్వడానికి సిద్ధమవుతోంది. పశ్చిమ బెంగాల్ వద్ద ఉన్న బంగ్లా బోర్డర్లో డ్రోన్లను బంగ్లా ఎగరేసిన విషయం బయటికి రావడంతో ఆ డ్రోన్లు చైనా లేదా పాకిస్తాన్ ఇచ్చి ఉండవచ్చని అందరూ అనుకున్నారు. కానీ ఆ డ్రోన్లు పాకిస్తాన్, చైనా ఇచ్చినవి కావు. అవి టర్కీ వద్ద కొనుగోలు చేసిన డ్రోన్స్. ఒకసారి మనం ఈ మ్యాప్ను చూస్తే బంగ్లాదేశ్ యొక్క భారత బోర్డర్ అయిన ఈ ఏరియాలో బంగ్లాదేశ్ టర్కీ యొక్క టీబీ టూ డ్రోన్లని ఎగరేసింది. అయితే ఎందుకు బంగ్లా ఇలాంటి చర్యలకు పాల్పడుతోందనే దానిపై రకరకాల విషయాలు బయటకు వస్తుండగా ఎక్కువగా వినిపిస్తున్న విషయం ఏమిటంటే బంగ్లా మరియు భారత బోర్డర్ అయిన చికెన్ నెక్ ఏరియాని బద్దలు కొట్టి నార్త్ స్టేట్స్ని భారత్ నుంచి విడగొట్టాలని చైనా, బంగ్లాదేశ్ కలిసి ఈ కుట్రలు చేస్తున్నాయి. అప్పట్లో ఒకసారి బంగ్లాదేశ్ యొక్క టెర్రరిస్ట్ గ్రూప్ మమతా బెనర్జీకి మరియు నరేంద్ర మోదీకి బెంగాల్ని మోదీ రోల్ నుంచి విముక్తి చేయాల్సిందే అని వార్నింగ్ కూడా ఇచ్చిన పరిస్థితి. కానీ మోదీ ఆ వార్నింగ్ని అంత సీరియస్గా తీసుకోలేదు. అయితే చికెన్ నెక్ వద్ద బంగ్లా మోహరించిన టీబీ టూ డ్రోన్ల తర్వాత ఆ ప్రాంతంలో భారత ప్రభుత్వం నిఘాని పెంచింది. ఇండియన్ ఆర్మీ కూడా ఆ ఏరియాలో బాగా యాక్టివ్ అవడమే కాకుండా ఇండియన్ ఆర్మీ హై అథారిటీ కూడా ఎప్పటికప్పుడు సిచ్యుయేషన్ని మానిటర్ చేస్తున్న పరిస్థితి. అంతేకాక ఇంకా ఇటువంటివి మళ్ళా ఎప్పుడు జరిగే ఛాన్స్ ఉంది, అసలు ఈ డ్రోన్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనే దాని మీద క్లోజ్గా మానిటర్ చేసి కరెక్ట్ టైం చూసి దిమ్మ తిరిగే జవాబివ్వాలని భారత్ వెయిట్ చేస్తోంది. భారత్ జోలికొస్తే ఏమవుతుంది అనే దాన్ని రుచి చూపించాలని చూస్తోంది. టర్కీ నుంచి బంగ్లా కొన్న ఈ టీబీ టూ డ్రోన్లు చాలా డేంజరస్ డ్రోన్లు అని చెప్పొచ్చు. బంగ్లా ఈ డ్రోన్లను ఉపయోగించి భారత్లో ఉన్న ఏరియాలపై నిఘా పెట్టడమే కాకుండా అక్కడ ఏం జరుగుతుంది అనేది చాలా క్లోజ్గా మానిటర్ చేసే ఫెసిలిటీ ఈ డ్రోన్లలో ఉంది. అంతేకాక ఈ డ్రోన్లు చూడ్డానికి చిన్నగా ఉన్న చిన్న చిన్న ఆయుధ సామాగ్రిని కూడా తీసుకెళ్లి టార్గెట్ ప్లేస్లో పేల్చే టెక్నిక్ ఈ డ్రోన్లలో ఉంది. ఇటువంటి డ్రోన్లను రష్యా, ఉక్రెయిన్ దేశాల మధ్య జరిగిన యుద్ధంలో, ఇంకా ఆర్మేనియా మరియు అజర్బైజాన్ దేశాల మధ్య జరిగిన యుద్ధంలో ఇవి ఎక్కువగా కనిపించాయి. మనకు అందిన రిపోర్టు ప్రకారం బంగ్లాదేశ్ టర్కీకి పన్నెండు టీబీ టూ డ్రోన్ల తయారీకి ఆర్డర్ ఇవ్వగా ప్రస్తుతానికి ఆరు డ్రోన్లని టర్కీ బంగ్లాదేశ్కి అందించింది. ఇంకా ఆరు డ్రోన్లని త్వరలోనే బంగ్లాకు టర్కీ ఇవ్వనుంది. అయితే ఈ డ్రోన్ల విషయంపై బంగ్లా రెస్పాండ్ అవుతూ మా బోర్డర్ని సేఫ్గా ఉంచుకోవడం కోసమే డ్రోన్లను ఎగరేశామని చెప్పింది. ఇంతకంటే పెద్ద అబద్ధమేమీ ఉండదు. ఎందుకంటే కేవలం యుద్ధం చేయడం కోసమే ఈ డ్రోన్లని ఏ దేశమైనా శత్రు దేశాల బోర్డర్ వద్ద మోహరిస్తుంది. అయితే ఇప్పటివరకు పాకిస్తాన్, చైనా మాత్రమే బంగ్లా వెనకుంది అని అందరూ అనుకున్నాం. కానీ ఇప్పుడు పాకిస్తాన్, చైనాతో పాటు టర్కీ కూడా చేరి బంగ్లాని భారత్ వైపు ఉసిగొలుపుతున్నాయి. అయితే ఈ టీబీ టూ డ్రోన్లని ఒకటే దెబ్బకు కూల్చేసే ఖతర్నాక్ ప్లాన్తో భారత్ రెడీగా ఉంది. ఏదో చిన్న చిన్న డ్రోన్లను కాకుండా ఇజ్రాయెల్ తయారు చేసిన హీరోన్ డ్రోన్లని బోర్డర్ వద్ద ఉంచాలని ఆలోచిస్తోంది. దీన్ని బట్టే మనకు అర్థమవుతోంది కదా బంగ్లా చేస్తున్న ఈ పిల్ల చేష్టల్ని భారత్ ఎంత సీరియస్గా తీసుకుంది అని. బంగ్లా మోహరించిన డ్రోన్ పేరు టీబీ టూ డ్రోన్. ఇప్పుడు మన భారత్ బోర్డర్ వద్ద ఉంచాలని ఆలోచిస్తున్న డ్రోన్ మన మిత్రదేశం ఇజ్రాయెల్ తయారు చేసిన హీరోన్ డ్రోన్. హీరోన్ డ్రోన్లు ఎంత పవర్ఫుల్ అంటే ఒక సైకిల్ని ఒక మోటార్ సైకిల్ ఢీకొట్టినట్టు ఉంటుంది. అంటే బంగ్లాదేశ్ యొక్క టీబీ టూ డ్రోన్లు సైకిల్ అయితే మన భారత్ యొక్క హీరోన్ డ్రోన్లు మోటార్ సైకిల్ అన్నమాట. మన హీరోన్ డ్రోన్లు టీబీ టూ డ్రోన్ల కంటే చాలా పవర్ఫుల్. సైజులో పెద్దగా ఉండడమే కాకుండా హై పొటెన్షియల్ కెమెరాలతో పాటు పెద్ద పెద్ద ఆయుధ సామగ్రిని కూడా తనతో మోసుకెళ్లి శత్రుమూకలకి గట్టి సమాధానం ఇవ్వగలదు. ఇక టీబీ టూ డ్రోన్లనైతే ఇట్టే కూల్చేయగలదు ఈ హీరోన్ డ్రోన్స్. అందుకే ఈ హీరోన్ డ్రోన్లని బంగ్లా బోర్డర్ వద్ద మోహరించి బంగ్లా సేన యొక్క కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా పెడుతూ వాడు నెక్స్ట్ ఏం చేయనున్నారనే దాన్ని ముందుగానే పసిగట్టి అదను చూసి దెబ్బ కొట్టడానికి రెడీ అవుతోంది.
ఒకవేళ యుద్ధం అంటూ వచ్చినా ఇలా క్లోజ్గా నిఘా పెట్టడం ద్వారా యుద్ధంలో కూడా ఈజీగా సక్సెస్ అవ్వగలుగుతాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాక్ మధ్య జరిగిన యుద్ధంలో భారత్ యొక్క ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఇలాగే నిఘా పెట్టి పాక్ ఆర్మీ ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతోందనే దాని గురించి ముందుగానే తెలుసుకోవడం వల్ల పాక్ని ధీటుగా ఎదుర్కోగలిగాం. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధంలో కూడా ఈ తరహా నిఘాని పెట్టడం వల్ల ఇస్రాయెల్ ఆయుధ సహకారంతో కార్గిల్ యుద్ధంలో పాక్ని చాలా ఈజీగా ఓడించగలిగాం. అందుకే ఎప్పుడు ఇటువంటి సిచ్యుయేషన్స్ వచ్చినా ఎదుర్కొనేందుకు భారత్ రెడీగా ఉంది. అందుకే ఇస్రాయెల్ నుంచి లేటెస్ట్ ఆయుధాల్ని భారత్ తెప్పిస్తోంది. ఎక్కడా ఆయుధాల కొరత లేకుండా చూసుకుంటోంది. మరి బంగ్లా ఈ డ్రోన్ల మోహరింపుతోనే ఆగుతుందా, లేక ఇంకాస్త ముందుకెళ్ళి ఇంకా ఏమైనా చేస్తుందా అన్నది ఇప్పటికిప్పుడు మనం చెప్పలేకపోయినా ఏం చేస్తుందనే దానిపై మరికొన్ని రోజుల్లో క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. మరి బంగ్లాదేశ్ చేస్తున్న ఈ తరహా పనులపై మీరేమనుకుంటున్నారు? బంగ్లాకు భారత్ ఎలాంటి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.